హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, విద్యార్థులకు ఊహించని శుభవార్త. ఇక ఈసారి దసరా సెలవులు భారీగా పెంపు. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్ని రోజులు సెలవులు ఇస్తున్నారు ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దసరా పండుగ హిందువులు జరుపుకునే పండుగలలో కూడా అతిపెద్ద పండుగ. దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. అన్ని రాష్ట్రాల్లో దసరాను చేసుకుంటుండగా దక్షిణ భారతదేశంలో భారీ స్థాయిలో జరుపుకుంటారు. ముఖ్యంగా తెలంగాణతో పాటు కర్ణాటకలో దసరా ప్రధాన పండుగ. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా గొప్పగా చేసుకుంటారు. మరి దసరా పండుగకు పాఠశాలలకు ఎన్ని రోజులు సెలవులు ఇచ్చారో తెలుసుకుందాము. ఇక ఇప్పటికే తెలంగాణ, ఏపీ, కర్ణాటక ప్రభుత్వాలు దసరా సెలవులు ప్రకటించాయి. అయితే దసరా సెలవుల్లో అత్యధికంగా కర్ణాటకలో ప్రకటించారు. కర్ణాటకలో వైభవంగా దసరా పండుగను చేసుకుండడంతో అక్కడ మొత్తం పదహారు రోజుల పాటు సెలవులు ప్రకటించారు. అక్కడ పాఠశాలలు ఇరవై సెప్టెంబర్ నుంచి సెలవులు ప్రారంభమవుతుండగా అక్టోబర్ ఏడవ తేదీన పునఃప్రారంభమవుతాయి. అంటే అక్టోబర్ రెండవ తేదీన దసరా పండుగ వచ్చిన విషయం తెలిసిందే. ఇక రాష్ట్ర బోర్డు, సిబిఎస్ఈ, సిఐఎస్సిసి పాఠశాలలతో పాటు అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు పదహారు రోజుల పాటు దసరా సెలవులైతే వర్తిస్తాయి. ఇక పాఠశాలల సెలవుల గురించి విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పాఠశాల అధికారులతో సన్నిహితంగా ఉండాలని సూచించారు. కొన్ని పాఠశాలలు దసరా సందర్భంగా తక్కువ సెలవులను అందించవచ్చు. దీపావళి సెలవులు కూడా అక్టోబర్లో వస్తాయి మరియు డిసెంబర్లో క్రిస్మస్ సెలవులు వస్తాయి. రెండు వేల ఇరవై ఆరు బోర్డు పరీక్షలకు సిద్ధమవుతున్న ఎస్ఎస్ఎల్సి విద్యార్థులకు అదనపు తరగతులు కూడా నిర్వహించవచ్చు. ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే దసరా పండుగను తెలంగాణలో అత్యంత వైభవంగా చూసుకుంటారు. దసరా సమయంలో బతుకమ్మ సంబరాలతో తెలంగాణ శోభాయమానంగా కనిపిస్తుంది. దీంతోపాటు దేవీ నవరాత్రులను కూడా ప్రజలు చేసుకుంటారు. దసరా సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం భారీగా సెలవులు ప్రకటించింది. దసరా సందర్భంగా ఇరవై ఒకటి సెప్టెంబర్ నుంచి అక్టోబర్ మూడు వరకు పాఠశాలలకైతే సెలవులు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది. దసరాకు మొత్తం పదమూడు రోజుల పాటు పాఠశాలలకు సెలవులైతే ప్రకటించారు. గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రకటించిన విధానం నేటికి కొనసాగుతుంది. ఇక ఏపీలో చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో దసరా సెలవులు ఇరవై నాలుగు సెప్టెంబర్ నుంచి అక్టోబర్ రెండు వరకు అయితే ఉంటాయి. అక్టోబర్ మూడవ తేదీన పాఠశాలలు తరగతులు తిరిగి ప్రారంభమవుతాయి. అయితే జూనియర్ కళాశాలలకు సెలవులపై పాఠశాల అధికారులు ఇంకా నిర్ధారణను నిర్ధారించలేదు. ఇక పశ్చిమ బెంగాల్, మహారాష్ట్రలో కూడా ఇదే స్థాయిలో పాఠశాలలకైతే సెలవులైతే ఉండవచ్చు. ఇక మిగిలిన రాష్ట్రాల్లో ఐదు రోజుల పాటు సెలవులు ఉంటాయని తెలుస్తుంది. ఈ విధంగా రాష్ట్రాలను బట్టి ఈ దసరా సెలవులైతే భారీగా ఉండవచ్చు. కొన్ని రాష్ట్రాల్లో తక్కువగా కూడా ఉండవచ్చు.